డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యారావు ఆధ్వర్యంలో దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజోలు నియోజకవర్గం మలికిపురం, రాజోలు, మామిడికుదురు గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాలలో చంద్రబాబు లడ్డూపై చేసిన దుష్ప్రచారానికి పాప ప్రక్షాళన పూజలు నిర్వహించిన మాజీ మంత్రి గొల్లపల్లి. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉందన్నారు. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలుపుతున్నారని సీఎం చంద్రబాబు చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రపంచవ్యాప్తంగా హిందూ మతాన్ని కించపరిచే విధంగా ఉందని ఆవేదన చెందారు. లడ్డూలో జంతువుల కొవ్వు కలపడానికి అంత తేలిగ్గా ఎవరూ సాహసించలేరని అన్నారు. చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను డైవర్ట్ చేసేందుకే పవిత్రమైనటువంటి లడ్డూపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. TTD చరిత్రపై దుష్ప్రచారం చేసిన వారు బాగుపడిన చరిత్రే లేదని హెచ్చరించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమో వెంకటేశాయ తెలియజేస్తూ, ఈవేళ స్వామివారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంత దిగజారి ఆ ఆలయం యొక్క గౌరవాన్ని, మర్యాదల్ని, స్వామివారి యొక్క దైవ స్వరూపమైనటువంటి ఆ ప్రసాదాన్ని ఎంత హేళనగా చేస్తూ తన యొక్క ఈ మధ్యకాలంలో ఆయన యొక్క ప్రవర్తన కానీ, ఆయన మాట తీరు కానీ యావత్ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తులందరూ అర్థం చేసుకున్నారు. ఇవాళ ఏకాదశి శనివారం మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు అందరికీ ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాలు ఎక్కడున్నాయో అక్కడ వెళ్ళండి, మీరు పూజలు చేయండి. వాస్తవాలు స్వామివారికి తెలుసు, కానీ ఇక్కడ మనుషులుగా ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక విలువలను కాపాడవలసినటువంటి ప్రభుత్వ పక్షాన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి మాత్రం అర్థం కావట్లేదు. కానీ ఈ రకమైనటువంటి అభూత కల్పన కల్పించి ఆ దైవం యొక్క ప్రాచుర్యాన్ని, గొప్పతనాన్ని దిగజారుస్తున్నటువంటి పరిస్థితులు, అందులో ఉన్నటువంటి వాస్తవాలన్నింటినీ కూడా ప్రజలందరికీ అర్థమయ్యేలాగా ఆ భగవంతుడే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వాళ్ళ యొక్క మదిలో మనసులో ఆ మంచి ఆలోచనలు తీసుకురావాలని.